డీటెయిల్స్ చూస్తే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని మంత్రి నిమ్మల రామానాయుడు ప్రారంభించారు. వైద్యం సక్రమంగా అందుతోందా, ఏమన్నా ఇబ్బందులున్నాయని ఆరా తీశారు. అవసరమైన సదుపాయాల కల్పనకు ప్రభుత్వం కట్టుబడి ఉందని భరోసా ఇచ్చారు. ఇక డయాలసిస్ రోగులు 50-100 కిలోమీటర్లు ప్రయాణించాల్సిన అవసరం లేదన్నారు మంత్రి నిమ్మల. ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి తెలిపారు.
ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేసేది మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం. ఆ రోజు ఎన్నికల ముందు ఏ ఒక్క గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా కూడా అందరూ కూడా అడగడం జరిగింది. పాలకొల్లులో డయాలసిస్ పేషెంట్లు ఆ డయాలసిస్ కోసం తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, అమలాపురం ఇట్లా 50-100 కిలోమీటర్ల రోజుకి ప్రయాణించడం. ఒక్కొక్కసారి స్లాటు నైట్ 12ంటికి 3 గంటలకు వస్తే అర్ధరాత్రులు సైతం ఆ యొక్క టౌన్లోకి వెళ్ళి వేచి ఉండేటువంటి పరిస్థితి ఉంది. మాకు డయాలసిస్ సెంటర్ ఒకటి పాలకొల్లులో ఉంటే ఎంతో సౌకర్యంగా ఉంటుంది. 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడికి చెప్పినా కూడా చేస్తామని చెప్పడమే తప్ప 5 సంవత్సరాలు కూడా కాలయాపన చేసేశారు. రేపు వచ్చే మీ ప్రభుత్వంలో మాకు డయాలసిస్ సెంటర్ పెట్టాలి అని మరి ఏదైతే గ్రామాల్లో వార్డుల్లో అడిగినప్పుడు వారికి మాట ఇచ్చాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత.